హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, జీవితంలో ఎవరు కరెక్ట్గా ఉండరు, ఉండట్లేదు అంటే చిన్నగా ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కరెక్ట్గా లేరు. నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు జనాల గురించి చెబితే ఆ జనాల్లో నువ్వు కూడా వస్తావు. నీ గురించి పది మంది ఏమనుకుంటున్నారు అనే బదులుగా నువ్వు అందరి గురించి ఏమనుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. ఒక మూవీలో బ్రహ్మానందం గారు మనసులో మాట తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారనమాట. సో ఆ మనసులో మాట మాట్లాడిన ప్రతి ఒక్క మాట బ్రహ్మానందంకి వినబడుతుంది. సో విన వినబడ్డప్పుడు ప్రతి ఒక్క మనిషి ఆలోచనలు వాళ్ళ ఎంత చెత్తగా ఉంటుందంటే, బ్రహ్మానందం డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు ఇలాంటిది వద్దు, నాకు అది మనసులో మాట నాకు తెలియకూడదు అని తీసేయండి అని, అది భరించలేక తీసేయండి అని చెప్తాడు బ్రహ్మానందం గారు. అలాగే ఒక మనిషి ఒకరి గురించి మంచిది కానీ చెడు కానీ చెప్పేటప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ వ్యక్తి కూడా కరెక్ట్ ఉండడని నా ఒపీనియన్ నా ఒపీనియన్ చెప్తున్నా. ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి. ఇది తప్పు అని తెలిసినా కూడా మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉంటారు. సో కదా, సరే మళ్ళీ వాళ్ళ గురించి పక్కకు పెట్టేసి అవతల వ్యక్తి గురించి చెప్తారు, మంచి చెడు రెండు చెప్తారు. ఓకే, కానీ వీళ్ళు తప్పు చేసింది మాత్రం బయటికి చెప్పుకోరు, కానీ అవతల వ్యక్తి తప్పు చేసింది మాత్రమే చెప్తారు. వాళ్ళు ఏదైనా సీక్రెట్ ఉండక, కానీ వాళ్ళు బయటికి తీసుకురారు. కానీ అది మంది వాళ్ళు వేరే వేరే వాళ్ళదైతే ఖచ్చితంగా బయట పెడతారు. కొందరి విషయం చెప్తున్నాను, నేను అందరి విషయం చెప్పట్లేదు, కొందరి విషయంలో మాత్రమే చెప్తున్నాను ఎలా నడుస్తుంది అనేది. అందరూ ఒకే విధంగా ఉంటే, ఒకే విధంగా ఆలోచిస్తూ ఉంటే ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మీ ఇంట్లో ఒకటే తల్లికి పుట్టిన అన్నదమ్ములు అక్కాచెల్లెలు ఒకటే మైండ్ సెట్తో ఉన్నారా? వాళ్ళ ఫాదర్ చేసిన బిజినెస్ కావచ్చు, ఏదైనా ఒక పని కొడుకునికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. కొడుకుని ఇంకే ఇంకా ఏ కొడుకు కావచ్చు కూతురు కావచ్చు వేరేది ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అది కాకుండా అలాగే ఒక తల్లికి కడుపున పుట్టిన అన్న దమ్ములే ఒకటే మనసుతో ఉండరు, వేరే వేరేగా ఆలోచన, వేరే వేరేగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలాగే బయట ప్రపంచం గురించి మాట్లాడుకుంటే, బయట మనుషుల గురించి మాట్లాడుకుంటే, మీ ఇంట్లో వాళ్ళే అందరూ ఒక్కొక్క తీరుగా ఉంటే అందరు బయటి వాళ్ళు నీకు అందరు కనెక్ట్ అవుతారు అని ఎలా అనుకుంటావు?
నీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే బయట నలుగురితో పోయినప్పుడు నలుగురు నీకు మంచిగా చూడాలని ఎలా అనుకుంటావు? సో నీతో అందరూ బాగా కలు బాగా ఉండాలి, మా నీతో మంచిగా మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి. నువ్వు ఏదైతే అది అనుకునేలాగా వాళ్ళ అవతల వ్యక్తి ఉండాలి అనుకుంటే జరిగే పని అంటావా అసలు? సరే, నువ్వు అనుకున్న తప్పు లేదు, ఎవరైనా సరే మంచిగా ఉండాలి అని అనుకుంటారు. కానీ నీవు అనుకున్నలాగా నీవు చెప్పిన మాట అవతలి వ్యక్తి వినకపోతే వాళ్ళ మీద ఒకటి నింద వేస్తారు, నెగటివ్ థింగ్స్ వెంటనే ఆలోచిస్తారు చాలామంది. ఒకవేళ నువ్వు చెప్పినట్టు వింటే అవతల వాళ్ళు కరెక్ట్ అనిపిస్తారు కదా. నేను చెప్తున్నది ఏమిటి అంటే ఈ ప్రపంచంలో అందరూ తప్పులు చేస్తారు. ఏ వ్యక్తి కూడా తప్పు చేయకుండా లేడు అనే ఛాన్సే లేదు. అందరూ తప్పులు చేస్తారు, అందరూ చెడ్డవారే, అందరూ మంచివారు. సో Society గురించి మాట్లాడుకున్నది అవసరం లేదు. ఫస్ట్ నీ జీవితం నువ్వు ఎలా బాగుదిద్దుకోవాలి, ఎలా మంచిగా తీసుకోవాలి అనేది నీ గురించి నువ్వు ఆలోచిస్తే చాలు. బయట ఎలా ఉన్నారు అనేది పక్కన పెట్టేసి నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా సంపాదన చేసుకోవాలి అనేది గుర్తించుకో. నీ ఎక్కువ శాతం నలుగురితో ఉండకు. నా ఒపీనియన్ చెప్తున్నా, ఎక్కువ శాతం నలుగురిలో ఉన్నప్పుడు నలుగురు నాలుగు మాటలాడినప్పుడు నీకు పది మంది ఒక గ్రూప్లో ఉన్న తర్వాత పది మంది నీకు నచ్చిన మాటలే మాట్లాడరు. కొందరు కొందరే నచ్చుతారు. ఆ కొందరిలోనూ చాలా హార్ట్ కనెక్ట్ అయ్యేవారు ఇంకొందరే. సో అందరికీ పిలవాలి, అందరు అందరి దగ్గర ఉండాలి అనేది కాన్సెప్ట్ తీసి పడేసి నీకు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. బాధ అయినా సుఖమైనా నువ్వు హ్యాపీగా ఉంటావు. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఈ ప్రపంచంలో ఎవరు కరెక్ట్గా లేరు. ఫస్ట్ Society గురించి ఆలోచించడం మానేసి మంచి చెడులను తెలుసుకొని నువ్వు నచ్చినట్టు బ్రతుకు. నచ్చినట్టు అంటే కొంచెమైనా కొంచెం పది మందికి నచ్చాలి నువ్వు చేసే పని. సో ఎక్కువ శాతం నలుగురితో ఉన్నప్పుడు నలుగురు నాలుగు మాట్లా మాట్లాడతారు. అందులో నలుగురు నచ్చిన మాట్లాడతారు, ఇంకొందరు నచ్చని మాట్లాడతారు. సో వాళ్ళతో వాదించడం కన్నా నువ్వు సింగల్గా ఉండి నువ్వు అనుకున్నది సాధించుకో, సింపుల్. సో నలుగురితో ఎక్కువ శాతం ఉంటే బాధ అవుతుంది, సంతోషం కూడా అవుతుంది. ఈ రెండింటిని పక్కన పెట్టేస్తే ఫస్ట్ నీ గోల్ని రీచ్ అవ్వడం మొదలుపెట్టు. నువ్వు ఏదైతే నువ్వు చేయాలి అనుకుంటున్నావో దాన్ని నువ్వు ప్రయత్నించు. నేను ఏం చెప్పినా అనేది నీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ వినండి వీడియో. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ కనుక మీరు పూర్తిగా వింటే ప్రతి ఒక్కరికి thank you so much.